నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
అరుణాచలం టెంపుల్లో సైడ్న వెయ్యి స్తంభాల మండపం ఉంది. అసలు ఈ మండపము చాలా పురాతన కాలం నాటి రాతి కట్టడము. ఎంత బాగుందో అసలు లోపలికి వెళ్తే. బయట ఎంత ఎండ మండిపోతుందో లోపల మాత్రం చాలా చల్లగా ఉంది అసలు. అసలు చాలామంది హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నారు. చాలా పెద్ద మండపం, లోపల దాకా వెళ్ళి చూపిస్తున్నాను రండి.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
త్రిలోకపాలుని త్రినేత్రధారుని శివలీలలు అతి మధురం. శివ ఓం నమ శివాయ.
ఇక్కడ వాహనాల కోసమో ఏమో తెలియదు కానీ చెక్క గుర్రాలు ఉన్నాయి. ఈ గుర్రాలను చూసి ఇంకా పిల్లలు ఊరుకోరు కదా, ఎక్కి ఆడుకుంటూ ఉన్నారనమాట. చాలా ఉన్నాయి గుర్రాలు, చిన్న చిన్న గుర్రాలు, పెద్ద పెద్ద గుర్రాలు. మండపం కూడా చాలా పెద్దది, చాలా బాగుంది చూడండి.
ఇంచిన ఆ శివుని కథలు అతి మధురం. హర ఓం నమ శివాయ.
శివ ఓం నమ శివాయ.
ఇది చూసారా, ఈ పక్కన ఉంది. ఇది కొండపైన మనము అరుణాచలం కొండపైన దీపం వెలిగిస్తారు కదా, నూనె పోసి ఒత్తి పెట్టి, అదే అనమాట ఈ గంగాళ. అది ఇక్కడ పెట్టినట్టున్నారు. మేము పక్కన నుంచొని ఫొటోస్ తీసుకున్నాం అనమాట. చూడండి ఎంత పెద్ద గంగాళను, ఎంత పెద్ద ఒత్తి పట్టాలో దాంట్లో అప్పుడు మరి.
నమ శివాయ హర ఓం నమ శివాయ శివ ఓం నమ శివాయ.
కాలరథముపై శివశంకరుడు ఉగ్రరూపుడై కదిలే. శివ ఓం నమ శివాయ. దేవలోకమే సంతసించెను త్రిపురాసు సంహారం. హర ఓం నమ శివాయ.
పుష్పం నమ శివాయ పత్రం నమ శివాయ ధూపం నమ శివాయ దీపం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ.
ఇది చూసారా మధ్యలో గ్యాపు. ఇది పెద్ద మండపం కదా, మధ్యలో గాలి వెలుతురు రావడం కోసమని గ్యాప్స్ ఇచ్చారన్నమాట. అసలు చాలా అద్భుతంగా ఉంది కట్టడం. ఇప్పటి కట్టడాల కన్నా అప్పటి కట్టడాలు ఎంతో బెస్ట్ అసలు. ఎంత చక్కగా కట్టేవాళ్ళు అప్పట్లో. ఆ కట్టడం కానీ ఎన్నేళ్ళైనా చెక్కు చెదరలేదు చూడండి.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
హాలాహలమే పాల సంద్రము జన్మించిన ఆ క్షణము శివ ఓం నమ శివాయ. పానము చేసి హాలాహలము లోకముగా చెను శివుడు. హర ఓం నమ శివాయ.
నాదం నమ శివాయ, గానం నమ శివాయ, తాళం నమ శివాయ, భావం నమ శివాయ.
అసురుల గురువు శుక్రాచార్యుడు శివునితో తలబడి ఓడే శివ ఓం నమ శివాయ. ముల్లోకములు శంకరుడేయని శివశక్తిని కొనియాడే హర ఓం నమ శివాయ.
ప్రణవం నమ శివాయ, స్మరణం నమ శివాయ, మంత్రం నమ శివాయ, ధ్యానం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఋషి గౌతముని నామమే పొంది గోదావరి ప్రవహించే శివ ఓం నమ శివాయ. ఈశ్వర కృపతో గౌతమి నదిగా ఈ భువినే అలరించే హర ఓం నమ శివాయ.
నిఖిలం నమ శివాయం, అఖిలం నమ శివాయం, సకలం నమ శివాయం, భువనం నమ శివాయం.
శివుని కరుణతో ఆనుసూయకు దూర్వాసుడు జనించే శివ ఓం నమ శివాయ. అతని కోపము జగతికి మేలట ఇది శంకరుని లీల హర ఓం నమ శివాయ.
శబ్దం నమ శివాయ, శ్రావ్యం నమ శివాయ, తీర్థం నమ శివాయ, క్షేత్రం నమ శివాయ.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఇక్కడ గుర్ర బొమ్మలు ఎందుకు పెట్టారో కానీ పిల్లలు మాత్రం వీటితో తెగ ఆడుతున్నారు. చిన్నపిల్లలు చిన్న గుర్రాలు, పెద్ద పిల్లలు పెద్ద గుర్రాలు, అవి ఇవి ఇలా మార్చుకుంటూ ఆడుకుంటూ గోల గోల చేస్తున్నారు. ఇది నేను ఎక్కుతానంటే ఇది నేను ఎక్కుతాను. కానీ గుర్రబొమ్మలు భలే ఉన్నాయి.
నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
నర్మద తటమున ప్రణవ రూపముతో వెలసెను ఓంకారలింగం శివ ఓం నమ శివాయ. కేదారగిరిపై వెలసిన లింగం కేదారేశ్వరలింగం హర ఓం నమ శివాయ.
వేదం నమ శివాయ పఠనం నమ శివాయ యోగం నమ శివాయ భావం నమ శివాయ.
సౌరాష్ట్రములో శుభములు కూర్చగ సోమనాథుడై వెలసే శివ ఓం నమ శివాయ. ఆంధ్రదేశమున శ్రీశైలములు మల్లికార్జునిగ వెలసే.